హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. యాక్చువల్గా ప్రతిరోజు కూడా సైబర్ క్రైమ్స్ గురించి మనం అవేర్నెస్ సెషన్స్ అనేది చేస్తూనే ఉన్నాము. అయినా సరే ఎక్కడో చోట ఎవరో ఒకళ్ళు మోసపోతూనే ఉన్నారు. సో దయచేసి ఈజీ మనీ కోసం ఎవరు కూడా పక్క చూపులు చూడొద్దండి. ఈజీగా మనీ రాదు. కేరళలో లాటరీ టికెట్ కొని ఐదు లక్షలు మోసపోయాడు మన ఫౌండర్. అదేవిధంగా లోన్ యాప్స్ లోన్ యాప్స్లో ఎన్ని లక్షలు నష్టపోతున్నారో తెలియట్లేదు. అదేవిధంగా న్యూడ్ వీడియో కాల్స్, దానివల్ల ఎంతమంది ఎంత నష్టపోతున్నారో, మానాల్ని ప్రాణాలని కూడా కోల్పోతున్నారు. సో మీకు లోన్ కావాలంటే బ్యాంకును అప్రోచ్ అవ్వండి, కానీ లోన్ యాప్స్ను మటుకు ఎవరు అప్రోచ్ అవ్వద్దండి. అదేవిధంగా లాటరీ టికెట్లు అనేది ఒక పెద్ద స్కాము, దాంట్లో ఎవరు ఇరుక్కోవద్దండి. ఈజీ మనీ అది ఏదైనా సరే, డబ్బులు పెట్టి మన చేత డబ్బులు కట్టించుకునేది ఏదైనా సరే అది ఫ్రాడేనండి. ఓకేనా? సో ఆన్లైన్లో లాటరీ టికెట్ కొని, కేరళ లాటరీ టికెట్ కొని ఐదు లక్షలు నష్టపోయిన మన ఫౌండర్ ఏ విధంగా మోసపోయాడో ఒకసారి అది కూడా వినండి. ఎప్పుడు కూడా అప్రమత్తం చేయడానికే ప్రయత్నం చేస్తాను. నష్టపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే ఏమీ చేయలేను sir. Thank you so much. Me Narasimha Reddy signing off.
Hello, good evening sir.
Good evening అండి.
Sir నా పేరు నా పేరు నాగేశ్వరరావు సార్. అది సార్ ఇది వణుకూరు నాగరాజు అని ఇచ్చారు సార్.
చెప్పండి సార్, దేని గురించి?
సార్ ఇది ఆన్లైన్ లాటరీ టికెట్ బుక్ చేసుకుని మనీ లాస్ అయింది సార్.
ఆన్లైన్లో ఆన్లైన్లో లాటరీ టికెటా?
మీరు అవును సార్, అదే కేరళ లాటరీ టికెట్ అని
ఎంత ఎంత పెట్టారు?
ఒక ఫైవ్ ల్యాక్స్ అట్లా సార్.
లాటరీకి ఐదు లక్షలు ఖర్చు అయిద్దా?
కాదు సార్, యాక్చువల్గా అది అంటే తక్కువే అమౌంట్. అది ఏంటంటే ఎన్ఓసి అని జిఎస్టీ అని ఇట్లా కట్టించుకున్నారు సార్ సమ్ పీపుల్ కాల్ చేసి.
అవతల సైడ్ ఉన్న వాళ్ళు ఏమన్నా మీకు తెలిసిన వాళ్ళ?
అంటే వాళ్ళ నంబర్లు పనిచేస్తున్నాయి కానీ అది అవుట్ ఆఫ్ స్టేట్ సార్. అది
అదే అదే వాళ్ళు ఏమన్నా మీ చుట్టాలా లేకపోతే తెలిసిన వాళ్ళ? ఎట్లా?
తెలిసిన వాళ్ళని కాదు కదా.
ముక్కు మొహం తెలియని వాళ్ళు.
అవును సార్.
ఆన్లైన్లో లాటరీ టికెట్ అనగానే జిఎస్టీ అని, స్టాంప్ డ్యూటీలు అని, అవని ఇవని డబ్బులు కట్టారు ఐదు లక్షలు.
అవును సార్.
ఇప్పుడేమంటున్నారు?
వేస్తామా అన్నారు కానీ వేయలేదు సార్. అది వన్ నైన్ త్రీ కాల్ చే వన్ నైన్ త్రీ జీరో call చేశాను సార్, నేషనల్ అది సైబర్ క్రైమ్ సంబంధించి. కంప్లైంట్ రేజ్ చేశారు సార్ వాళ్ళు. అది
ఓకే, చేస్తారులేండి, వాళ్ళే పట్టుకుంటారులేండి.
అది అమౌంట్
ఇంకా
అదే సార్. అంటే ఇప్పుడు దాన్ని ఇప్పుడు అంటే కొన్ని యాడ్ చేయాల్సినవి ఉన్నాయి సార్, అవి యాడ్ చేస్తుంటే అవ్వట్లేదు సార్. మరి
ఏం యాడ్ చేస్తుంటే సార్?
అది ట్రాన్సాక్షన్స్ అవి ఉంటాయి కదా సార్, మనం ఫోన్పేలో చేసినవి కానీ అది పీడిఎఫ్ జేపీజీ ఫార్మేట్ ఏదో ఉంది సార్, అది అవ్వట్లేదు.
ఎలా సార్?
అవ్వదు సార్ అది. ఇక అసలు మీరు ఎవరో తెలియకుండా ఆన్లైన్లో ఐదు లక్షల డబ్బులు మీ చుట్టుపక్కల వాళ్ళకే మనం పదివేలు ఇస్తే నోటు రాపించుకునే రోజులు ఇవి.
ఏ సార్. అదేలే సార్.
మీరు లాటరీ టికెట్ వంద రూపాయలకో యాభై రూపాయలకో కొనుంటారు అనుకుంటున్నా.
అదే సార్.
మరి దానికి ఐదు లక్షలు ఏంటి సార్? అలా ఎలా మోసపోతున్నారు?
ఏమో సార్, ఏదో
ఏ ఊరు మీది?
మాది వణుకూరే సార్.
వణుకూరు అంటే విజయవాడ దగ్గర వణుకూరా?
అవును sir.
Okay okay. Already complaint ఇచ్చారు కదా సార్ సైబర్ క్రైమ్?
ఇచ్చాను సార్.
ఓకే.
అంటే మీరు హైదరాబాద్లో ఉంటారు ఏదో అన్నారు.
అవును, నేనేం చేయగలను సార్ ఈ విషయంలో? నేను లాటరీ టికెట్ మీరు కనుక లాటరీ టికెట్ కొన్న తర్వాత నాకు ఫోన్ చేసి ఉంటే, సార్ వీళ్ళు డబ్బులు పంపించమంటున్నారు పంపించచ్చా అని అడిగితే అప్పుడు సలహా ఇచ్చేవాడిని. ఇప్పుడు చేతులు కాలినాయి సార్, ఇప్పుడు నేను కూడా ఏమీ చేయలేను.
అదే అదేలే తెలియలేదు. అదే అదేలే.
అట్లా ముందు మీరు అడుగుంటే సలహా ఇచ్చేవాళ్ళు.
అంటే
అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు అడిగితే ఇప్పుడు మనం ఏం చేస్తాం?
అదేలే. అంటే మీరు దాంట్లో చేస్తారని చెప్పాను అన్న నాగరాజు.
దేంట్లో
అదే అంటే ఇప్పుడు సైబర్ క్రైమ్ సంబంధించి.
నేను దేంట్లో చేయనండి, నేను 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 దేంట్లో చేయను, ఓకేనా? నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అంతే. నేనేంటంటే ఎవరైతే నష్టపోతున్నారో ఆ నష్టాన్ని ముందే జరగకుండా ప్రయత్నం చేస్తున్నా.
అదేలే.
నష్టం జరిగిన తర్వాత ఏమీ చేయలేము. ఇప్పుడు మీకు ముందే కనుక
అదేలే.
మీకు ముందే తెలిసిందనుకోండి,
అదే మొన్న బ్యాంక్లో వచ్చినప్పుడు అన్న ఇచ్చారు సార్ ఇట్లా మాట్లాడమని, అందుకని చేసాను. Okay sir.
పెట్టేసే అవి. ఓకే సరే సార్, thank you.
సరే, Okay sir.